Hi everyone, welcome back to Jyothi Kalidas channel. నేను ఒక 2 డేస్ ముందు వైజాగ్ వెళ్ళానని చెప్పాను కదా. సో మేము ఎవరి మ్యారేజ్కి వెళ్ళాము, మ్యారేజ్ అయ్యాక మేము ఏ ప్లేస్ చూసామనేది నేను వీడియోలో డీటెయిల్గా చెప్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. 20 డేస్ బిఫోర్ నుంచి రిజర్వేషన్ ట్రై చేసాము, దొరకలేదు. సో నెక్స్ట్ ఆప్షన్ ఏమంటే విజయవాడ వరకు శాతవాహన ఎక్స్ప్రెస్లో వెళ్ళాము. అక్కడ నుంచి మళ్ళీ వైజాగ్కి ఇంకో ట్రైన్ చేంజ్ అవ్వాల్సి వచ్చింది. సో మా బావగారు, మా తోటికోడలు, నేను, మా హస్బెండ్ వెళ్ళాము.
విజయవాడలో దిగి అక్కడ డిన్నర్ చేసి మళ్ళీ 12 o'clockకి వేరే ట్రైన్ పట్టుకున్నాము.
మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ గోపాలపట్నంలో ఉంటారు. సో వాళ్ళు ఒకటే రమ్మని అడుగుతుంటే ఫస్ట్ మేము అక్కడే దిగాము. సో వాళ్ళకి దువ్వాడ స్టేషన్ నుంచి దగ్గర పడుతుందని చెప్తే మేము దువ్వాడ స్టేషన్లో దిగాము. వైజాగ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ఇది. సో దానికి ఆపోజిటే మ్యారేజ్ ఫంక్షన్ హాల్ ఉంది. మ్యారేజ్ ఫంక్షన్ హాల్లోనే marriage, haldi, reception, so rooms కూడా అక్కడే మాకు సో మేము అక్కడే స్టే చేసాము 2 డేస్.
ఇచ్చారు.
సో మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో దిగి ఫ్రెష్ అప్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఇంకా లగేజ్ పట్టుకొని ఫంక్షన్ హాల్కి అయితే వెళ్ళిపోయాము. చాలా బాగుంది ఫంక్షన్ హాల్. ఎగ్జాక్ట్గా క్రికెట్ స్టేడియం ఎదురుగానే ఉంటుంది ఇది. సో మేము వెళ్ళినప్పటికీ ప్రధానం అవుతుంది, మాకు ఐడియా లేదు. ఫంక్షన్ ఈవినింగ్ కదా, 7 o'clockకి రిసెప్షన్ ఉంది. సో మెల్లగా వెళ్ళొచ్చులే అని చెప్పి మేము వచ్చేసరికి ఇక్కడైతే ప్రధానంకి ప్రిపేర్ చేస్తున్నారు. కాసేపు మంచిగా ప్రధానం చూసి ఆ తర్వాత భోజనంకి వెళ్ళిపోయాము. ఈ మ్యారేజ్ ఎవరిదంటే మా చిన్న మామయ్య వాళ్ళ అబ్బాయి వాళ్ళ కూతురుది, అంటే మా హస్బెండ్ వాళ్ళ చిన్నాన్న కొడుకు కూతురుది మ్యారేజ్, మా బావగారు వాళ్ళ అమ్మాయి. సో మా చిన్నత్తయ్య గారిని చాలా రోజుల తర్వాత కలిసాము. తనే మా చిన్నత్తయ్య గారు, పక్కన మా ఆడపడుచు అవుతారు. సో మా తోటికోడలు, నేను. ఈ మ్యారేజ్కి నేను, మా తోటికోడలు, మా బావగారు, మా హస్బెండ్ వెళ్ళాము.
ఈ పెళ్ళికి వెళ్ళడం వల్ల చాలామంది పరిచయం అయ్యారు. అంటే నా మ్యారేజ్ అయ్యాక వాళ్ళని కలవలేదు. సో మా రిలేటివ్స్ ఎవరెవరు ఉన్నారో అందరూ నాకు పరిచయం అయ్యారు. అందరినీ కలుసుకున్నాను, చాలా హ్యాపీ అనిపించింది. సో భోజనం చేశాక హల్దీలో అటెండ్ అయ్యి, సో హల్దీ సెరమనీ చూసాక అలా టీ తాగుదామని బయటకు వచ్చాము. రాగానే ఈ స్టేడియం అయితే కనబడింది. చక్కగా ఒక వీడియో అయితే తీసాను. ఆ తర్వాత అలా మేము నలుగురం టీ తాక్కుంటా అలా వైజాగ్ వీధుల్లో రోడ్డు హైవే పైన నడుచుకుంటా సో కాసేపు బయట స్పెండ్ చేసి ఇంకా ఈవినింగ్కి రెడీ అయిపోయాము. సో ఈవినింగ్ 7 నుంచి రిసెప్షన్ స్టార్ట్ అయిపోయింది హడావుడి. సో చక్కగా ఒక 4-5 ఫొటోస్ దిగి మళ్ళా ఈవినింగ్ డిన్నర్ చేసేసాము. అస్సలు గ్యాప్ లేకుండా అయిపోయింది. సో ఈవినింగ్ అయిపోయినాక 10, 11 వరకు అయింది. ఆ తర్వాత 3 o'clockకి మ్యారేజ్ అంటే ఇంకా 1 నుంచి హడావడి స్టార్ట్ అయిపోయింది. మా ఆడపడుచు గారు మంగళసూత్రం పట్టుకొని అందరి చేత ఆశీర్వాదం ఇప్పించి తీసుకెళ్ళి ఇచ్చారు. సో నైట్ అస్సలు పడుకోవడానికి టైమే దొరకలేదు. మ్యారేజ్ అయ్యే వరకు 6, 6:30 అయింది.
సో అక్కడ నుంచి వాళ్ళందరికీ బాయ్ చెప్పేసి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. అక్కడ నుంచి సింహాచలం దగ్గర. సో ఇంత దూరం వచ్చి అంత ఫేమస్ అయిన టెంపుల్ సింహాచలం చూడకపోతే ఎలా అని చెప్పి మా మెయిన్ కాన్సెప్ట్ అయితే అదే ఉండే. పెళ్ళికి వెళ్తే దేవుడి దర్శనం కూడా చేసుకొని రావచ్చు కదా అని చెప్పి నలుగురు బయలుదేరాము. ఆ రోజైతే ఫుల్ రష్ ఉంది. ఎంత రష్ ఉందంటే అసలు చెప్పలేము. 3 కంపార్ట్మెంట్ చుట్టూ ఒక 60 రౌండ్లు ఉంటాయేమో. తిరిగి తిరిగి ఒక 3 అవర్స్ పైన పట్టింది దర్శనంకి.
మార్నింగ్ 10కి అలా క్యూలోకి వెళ్ళామనుకుంటా, 1:30 పైన అయిపోయింది. మార్నింగ్ నుంచి టిఫిన్ లేదు, ఏం లేదు. సో ఆకలేస్తుంది ఒక పక్క, మా ట్రైన్ టైం అవుతుంది 5:30కి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఫోన్ మనం ఏవైతే కౌంటర్లు ఇస్తామో అవి బాగాలేదు అసలు. మా ఫోన్లు మాకు వస్తాయా లేదా అని చాలా టెన్షన్ అయింది. పెద్ద గొడవే జరిగింది అక్కడ. ఎందుకంటే ఒకరి ఫోన్లు ఇంకొకరి దగ్గర పెట్టేశారు. అసలు ఫోన్లే వాళ్ళకి అర్థం కావట్లేదు నెంబర్లు, చాలా భయం వేసింది. సో ఎలాగో ఒకలాగా మా ఫోన్లు అయితే తీసుకున్నాము. ఇంకా ఫోన్లు తీసుకొని బ్యాక్ టు మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ లగేజ్ అంతా సర్దుకొని
ఇంకా వైజాగ్ స్టేషన్కి అయితే బయలుదేరి వచ్చేసాము. ఇది బ్యాక్ సైడ్ వైజాగ్ స్టేషన్లో.
ఎవరండి మీది? హైదరాబాదా?
సో 2 డేసే లీవ్ దొరికింది. అందులో 1.5 డే పెళ్లిలో గడిచిపోయింది. ఇంకా హాఫ్ డే అనేది దర్శనం చేసుకున్నాము. ఇంకా వేరే ప్లేస్కి అయితే వెళ్ళడం కుదరలేదు. నా ఫేవరెట్ ప్లేస్ ఆర్కే బీచ్ని అయితే మిస్ అయిపోయాను. బాయ్ వైజాగ్. ఇంకా మాకు ట్రైన్ అనేది చర్లపల్లి వరకే దొరికింది. సో చర్లపల్లిలో దిగి అక్కడ నుంచి ఇంటికైతే వెళ్ళిపోయాము. చర్లపల్లి స్టేషన్ కూడా చాలా బాగా చేశారు. ఇందాక మీకు లైటింగ్ లాగా అనిపించింది కదా, అది అన్నవరం స్వామి టెంపుల్. ఇది మా వైజాగ్ చిన్న టూర్ వీడియో. సో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.